తం సంపూజ్య అథ ఫలితం మార్జారః సహృదయ స్థితః సవిచింత్య అబ్రవీద్ధీరః ప్రీతః త్వరిత ఏవ చ. తనతో స్నేహం చేసేటువంటి ఆ ఎలకను చూసి పిల్లి ఆలోచించి బాగుంది, చాలా సంతోషాన్ని పొందింది. తొందర తొందరగా అంటోంది, ఆ పనేదో వెంటనే చేయమనే ఉద్దేశంతో, రా తొందరగా రా, నీకు శుభం కలగాలి, నువ్వు నా ప్రాణంతో సమానమైన స్నేహితుడివి, ఓ ప్రాజ్ఞుడా, నీ అనుగ్రహం వలన మళ్ళీ నేను జీవితాన్ని పొందుతున్నాను. నేను విడుదల పొందిన తర్వాత నువ్వు ఏం ఆజ్ఞాపిస్తే ఆ పని చేస్తాను. మనకు అలాగా సంధి కొనసాగాలి. ఈ సంకటా నుండి బయటపడిన తర్వాత నా మిత్రులతో స్నేహితులతో నీకు ప్రియంగా హితమైనటువంటి పనులు చేస్తాను. నువ్వు చాలా మంచిదానివి. నేను ఈ కష్టాల నుండి గట్టెక్కి నాకు ప్రీతి కలిగించినటువంటి నీకు ప్రీతిని కలిగిస్తాను. నీకు చాలా మంచి చేస్తాను. ఎవరైనా తనకి మంచి ఉపకారం చేసినప్పుడు ఆ ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేయాలి. అయితే మొదట ఆపత్కాలంలో ఉపకరించిన ఉపకారానికి తర్వాత ఎంత ఉపకారం చేసినా అది సమానం కాదు. లోకంలో ప్రయోజనాన్ని ఉద్దేశించి సహకరిస్తూ ఉంటారు. కొందరు అసలు ఏ ప్రయోజనం కోరకుండానే సహకరిస్తుంటారు. అలాంటి మంచి మనసులు కూడా లోకంలో ఉంటాయి. ఇలాగా ఆ అది చెప్పింది. తనకు ప్రయోజనం కలిగించేటువంటి ఆ పిల్లి దగ్గరికి ఎలక వెళ్ళింది. అంటే ఆ బో ఆ వలలో ప్రవేశించిందన్నమాట. ప్రవేశించి దాని యొక్క ఒడిలో కూర్చున్నది. నిజానికి ఆ పిల్లి ఎలకను చంపేస్తుంది, కానీ ఇప్పుడు ఆ విషయం లేదు. అది చంపనో చంపదు, చంపుతుందనే భయం దీనికి లేదు. ఎందుకంటే దీంతో దానికి ప్రయోజనం ఉంది కనుక. ఇలాగా ఆ పిల్లి తనను చాలా ఆదరంగా ఓదార్పుగా మాట్లాడుతుంటే వెళ్ళి నమ్మకంగా ఏదో తండ్రి ఒడిలోనో తల్లి ఒడిలోనో పడుకున్నట్టుగా ఈ ఎలక వెళ్ళి పిల్లి ఒడిలో పడుకుంది. పైకి అసలు ఎలక కనబడనే కనబట్టలా, దాని శరీరంలో ముడుచుకుని ఉందన్నమాట. ఇక్కడ ఓ పక్కన ముంగిస, ఇంకో పక్క గొడ్లగొబ్బ, రెండూ చూసే, ఓ నిదేంట్రా ఎలా జరిగింది, దీన్ని తినేద్దామనుకున్నాం, మనకి శక్యం కాలేదే అని చెప్పని అవి ఆశ వదులుకున్నాయి. అవి రెండు భయపడుతున్నాయి, ఎందుకంటే ముందుకు పెడితే పిల్లి తమను చంపేస్తుంది.
ఏం చేస్తాయి అవి? చాలా దృఢంగా వచ్చాయి, ఎలా అయినా దీన్ని కొట్టేద్దాము అని. వాటికి శక్యం కాల. ఇదేమిటిరా, ఎలక పిల్లి రెండు స్నేహం చేస్తున్నాయి, ఆశ్చర్యాన్ని పొందేవి. నిజానికి అవి బలం కలవి, తెలివైనవి. మరి అటువంటివి ఏం చేయలేకపోతున్నాయి ఇక్కడ. ఏమండి, ఇక్కడ ఎలకది నీతి, మరి పిల్లిది శారీరక బలం. దాంతో ఆ ఎలకను ఏమీ చేయలేకపోతున్నాయి ఆ రెండు ప్రాణులు కూడాను. కార్యార్థం కృతసంధీతౌ దృష్ట్వా మార్జారమూషికౌ. అవి ఒక పని కోసం స్నేహం చేసుకున్నాయి, ఒక ఎలుక పిల్లి. కాబట్టి ఆ గొడ్లగూబ అలాగే ముంగిస ఏమీ చేయలేకపోయి అలాగా ఉండిపోయినాయి. చాలాసేపు అది అలా దాని ఒడిలో దాగి ఉంది. దానికి చాలా తెలుసు ఏ సమయంలో ఏ ప్రదేశంలో ఏం చేయాలి అనేది ఆ ఎలక్కి తెలుసు అనమాట. అది ఏం చేస్తోంది, యువతలకి వచ్చి మెల్లమెల్లగా ఆ తాళ్ళు కొరకడం ప్రారంభించింది. ఎందుకంటే ఆ ముంగిస అలాగే గొడ్లగూబ ఆశ వదులుకుని దూరంగా వెళ్ళిపోయినాయి కనుక ఇక పర్వాలేదని మెల్లగా తాళ్ళు కొరుకుతోంది. దీనికి ఆ వలలో ఉన్నందువలన పిల్లికి చాలా బాధ ఉంది. కానీ ఇది మెల్లగా కొరుకుతోంది. ఏంటిలా మెల్లగా కొరుకుతావు, గబగబా కొరుకు కొరుకు అని తొందర పెడుతోంది. అది తొందర పెడుతోంది, ఇది మాత్రం మెల్లగానే కొరుకుతోంది. ఎందుకని ఆ మెల్లగా కొరుకుతుందో తెలియటం లేదు. ఓ సౌమ్యుడా, ఎందుకు ఇలాగా తొందరపట్టలేదు, నీ పని అయిపోయింది కదా, నీ శత్రువులు దూరంగా వెళ్ళిపోయారు కదా అని చెప్పని నన్ను నువ్వు అవమానం చేస్తున్నావా? ఇదిగో నా పాశాలను తొందరగా కొరుకు. ఎందుకంటే వచ్చేస్తాడు బలపన్నేవాడు, వచ్చాడంటే పట్టుకు చక్కపోతాడు, తెలిసిందా అని తొందర పెడుతోంది. అప్పుడు తెలివే ఏంటండి ఎలక ఇలా అన్నది. పిల్లికి అంత తెలివి లేదా? అప్పుడు దీనికి బాగా తెలివి ఉన్నది, తనకు హితాన్ని కలిగించే మాట చెప్తోంది. బాబు నువ్వు ఊరుకో సౌమ్యుడా, తొందరపడకూడదయ్యా, ఎందుకంత హడావిడి, ఈ విషయం మాకు తెలుసు, ఏ సమయంలో కొరకాలి, ఎప్పుడు నిన్ను బంధముక్తిని చేయాలి, ఆ విషయం నాకు తెలుసు. ఎట్టి స్థితిలో ఆ టైంని దాటబెట్టను. ఇప్పుడు కాని కాలంలో తగిన సమయం కానప్పుడు పని ప్రారంభం చేస్తే దానివల్ల ప్రయోజనం కలగదు. తగిన కాలంలో ప్రారంభిస్తే గొప్ప ప్రయోజనం కలుగుతుంది. కనుక పని ఎప్పుడు చేయాలి అంటే తగిన సమయంలోనే చేయాలి. అకాలే విప్రముక్తాన్ మే త్వత్తయేవ భయం భవేత్. నేను మొహమాట పట్టలే, నిజం చెప్తున్నాను. తగిన సమయం కాకుండా నిన్ను విడిపించాననుకో, నీవే నన్ను చంపవచ్చు. కనుక కాలం కోసం ఎదురు చూడు, ఎందుకు తొందరపడతావు? ఎప్పుడైతే ఆ వల పన్నివాడు వస్తున్నాడో అప్పుడు నేను తొందరపడతాను, వాడు ఆయుధాన్ని పట్టుకు వస్తాడు కదా, ఆ క్షణంలో నీ యొక్క బంధాన్ని ఛేదించేస్తాను. ఎందుకంటే భయం నాకుంది, ఇప్పుడు నీకు భయం ఉంది. ఎప్పుడైతే వాడు వస్తున్నాడో అప్పుడు ఇద్దరికీ భయం ఉంటుంది. ఆ సమయంలో ఆ వల కొరికేసినట్లయితే అప్పుడు నీ దారి నువ్వు వెళ్ళిపోతావు, నా దారిని నేను పెడతాను. నువ్వు చెట్టు ఎక్కుతావు, నేను వెళ్ళి కన్నంలో దొరుకుతాను. జీవితం కంటే రక్షింపదగిన విషయం లేదు కదా. ఇప్పుడు నేను మొత్తం ఈ వల కొరికేశాను, అప్పుడు నీకు భయం లేదుగా, నువ్వు నన్నే చంపేస్తావు. కనుక ఇప్పుడు కాదు ఈ బంధనం కొరకడం. ఎప్పుడు కొరకాలి? వాడు వచ్చే సమయంలో కొరకాలి. ఏ తతో భవతి అపక్రాంతే త్రస్తే భీతే చ లోమశ అహం బలం ప్రవేక్ష్యామి భవాన్ శాఖాం భజిష్యతి. వాడు వస్తున్న సమయంలో ఈ బంధనాన్ని కొరికినట్లయితే అప్పుడు నువ్వు చెట్టు కొమ్మ ఎక్కేస్తావు, నేను కన్నంలో ప్రవేశిస్తాను అని చెప్పని తనకు పిల్లికి కూడా హితమైనటువంటి విషయాన్ని ఆ ఎలక చెప్పింది. అది బాగా తత్వం తెలిసినది, బ్రతకాలి అనుకుంటున్నది. దీనికి మాత్రం కంగారు, కొరుకు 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 అంటుంది. కొరుకు అంటే ఇది మాత్రం మెల్లగానే కొరుకుతుంది. అది అంటుంది ఆ పిల్లి, ఇదిగో చూడు, మిత్రుని యొక్క పనిని చేయకపోతే ఆ మిత్రత్వం నిలబడదు. ఈ విధంగా మిత్రుని యొక్క కార్యాలని ప్రీతితో చేయకపోతే దానివలన ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే మరి నిన్ను కష్టాల నుండి నేను విడిపించాను, నీవు నాకు తొందరగా ఆ విధంగా విముక్తిని కలిగించాలి. ఇది మన ఇద్దరికీ కూడా రక్షణ కలిగించేటువంటి అంశం. మంచివాళ్ళు మిత్రుల పనిని వెంటనే చేస్తారు. నువ్వు బహుశా పూర్వం నీకు అపకారం చేశాను, నిన్ను ఇబ్బంది పెట్టానని నువ్వు ఇలా కాలం గడపాలనుకుంటున్నావా? నీకు ఈ దుర్బుద్ధి కనుక ఉన్నట్లయితే ఇప్పుడే చంపేస్తాను, నీ ఆయుర్దాయం ఇప్పుడే అయిపోతుంది. ఒక మాట ఏదో కోపం తెచ్చుకున్నానేమనుకోవద్దు, నీ ఎదుట నీ ఇదివరకు తేడాగా ప్రవర్తించున్నాను, అది క్షమించు, ఇప్పుడు మనసులో పెట్టుకోకు, నేను నిన్ను క్షమిస్తున్నాను, నా మీద ప్రసన్న భావంతో ఉండు అని చెప్పి అంటోంది. పిల్లిలా మాట్లాడుతున్నా సరే శాస్త్రబుద్ధితో వివేకంతో నీతిగా ఆలోచించేటువంటి ఆ పిల్లి సూటిగా శ్రేష్టంగా జవాబు చెప్పింది. అబ్బాయి, నా మాట విను, నీ ప్రయోజనాన్ని నువ్వు చూసుకుంటున్నావు, నా ప్రయోజనం కూడా నేను చూసుకోవాలి, నా ప్రయోజనాన్ని అనుసరించి నేను ప్రవర్తించాలి. చూడు, నేను మొత్తం కొరకకుండా లేదు, చాలా భాగం కొరికాను. ఇప్పుడు యన్మిత్రం భీతవత్సాధ్యం యన్మిత్రం భయ సంహితం సురక్షితవ్యం తత్కార్యం పాణి సర్పముఖాదివ. ఒకడు తన చేతిని పొరపాటున పాము నోట్లో పెట్టాడు అనుకోండి, పెడితే కంగారు పడకుండా మెల్లగా తీసుకోవాలి. అలా కాకుండా కంగారు పడి అటు ఇటు కదిపితే అది ఏం చేస్తుంది? కరుస్తుంది, ప్రాణం పోతుంది. కనుక భయపడుతూ ఉన్నటువంటి మిత్రుణ్ణి ఏమండి జాగ్రత్తగా రక్షించాలి. భయపడుతూ ఉండేటువంటి మిత్రుడు కూడా తగిన విధంగా కార్యాన్ని నెరవేర్చుకోవాలి. బలవంతుడితో సంధి చేసుకుని తన్ని తాను రక్షణ చేసుకోకపోతే ఏదో తినరాని పదార్థాన్ని తిన్నవాడు ఎలా నష్టాన్ని పొందుతాడో అలా నష్టాన్ని పొందుతాడు. ఈ చెప్పు ఒక మాట, ఎవడికి ఎవడు స్నేహితుడు, ఎవడికి ఎవడు శత్రువు. ప్రయోజనాన్ని బట్టి శత్రువులు మిత్రులు అవుతూ ఉంటారు. ప్రయోజనం వలననే ప్రయోజనాలు కలుగుతుంటాయి. ఇప్పుడు అడవిలో ఏనుగులు ఉంటాయి. ఆడ ఏనుగుల్ని తీసుకువెళ్ళి ఆ మగ ఏనుగుల్ని బంధిస్తారు గమ్మత్తుగా. అక్కడ పెద్ద గొయ్యి తవ్వి ఆ గోతిపైన కర్రలు వేసి దానిపై మట్టి వేసి ఆ మట్టిపైన ఈ పెసర విత్తనాలు అంటే చల్లుతారు. వేస్తే అక్కడ మొక్కలు వస్తాయి. ఈ గడ్డి తినడం కోసమని ఏనుగు వచ్చి ఏమవుతుంది, ఈ గోతిలో పడిపోతుంది. ఈ గోతిలో పడ్డ ఏనుగుని ఎవరు తీస్తారు అంటే ఏనుగు బొమ్మలు, ఆడ ఏనుగులు, అలవాటు పడిన ఆడ ఏనుగులు తీసుకొచ్చి ఆ ఒడ్డును పెడతారు, లేదా ఏనుగు బొమ్మ పెడతారు. పెడితే ఏమవుతుంది, ఆ లోపల ఉండే ఏనుగు దాంతో మచ్చిక అవుతుంది. మచ్చిక దాన్ని పట్టుకుంటారు అప్పుడు. చూసారా? అదేవిధంగా ప్రయోజనాన్ని బట్టే మనుషులు లొంగుతారు తప్ప ప్రయోజనం లేకుండా ఎవరు ఎవరిని పట్టించుకోరు. ఏమండి, పని అయిపోయిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకోరు. కనుక ఏ పనైనా కొంత పని చేసి ఇంకా కొంత శేషం అట్టే పెట్టాలి. నీ ఆ బలపన్నవాడు వస్తాడు, వచ్చినప్పుడు అప్పుడు నన్ను నువ్వు పట్టుకునే టైం నీకుండదు, నువ్వు పారిపోవడమే ప్రధానంగా పెట్టుకుంటావు. నిజానికి ఇక్కడ ఉండేటువంటి తాళ్ళన్నీ కొరికేశాను, ఇంకా ఒక్క తాడు మాత్రం మిగిలి ఉంది. వాడు వచ్చిన తర్వాత ఆ ఒక్కటి కొరుకుతాను, నువ్వు హాయిగా వెళ్ళిపోవచ్చు అని ఇలా మాట్లాడుకుంటున్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.